మన ఇతిహాసాల నేపథ్యంలో ఇప్పటి వరకు ఎన్నో సినిమాలొచ్చాయి. అయితే Mahabharat ఇప్పటికీ ప్రత్యేకమే. దీన్ని మారుతున్న టెక్నాలజీని జోడించి హాలీవుడ్ స్థాయిలో తెరపైకి తీసుకురావాలని ప్రయత్నాలు మొదలైన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ కథతో ఓ భారీ కాన్వాస్పై సినిమా చేయాలని ఉందని, దీంతో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలని యావత్ ప్రపంచానికి తెలియజెప్పాలని ఉందని స్టార్ డైరెక్టర్ Rajamouli ఇప్పటికే ప్రకటించారు. అయితే దానికి ఇంకా సమయం ఉందని, అది తన Dream Project అని కూడా వెల్లడించారు. అయితే జక్కన్న తరహాలోనే Mahabharat తనకు Dream Project అని తాజాగా Bollywood స్టార్ హీరో Aamir Khan ప్రకటించడం సరికొత్త చర్చకు తెరలేపింది. ఇటీవల ఓ మీడియాకు ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో Aamir Khan Mahabharat ప్రాజెక్ట్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Mahabharat ను రూపొందించడం తన కళ అన్నారు. అంతేకాకుండా తనకున్న అతిపెద్ద ఆశయాల్లో ఇది కూడా ఒకటన్నారు. భారతీయ ఇతిహాసానికి ప్రాణం పోయాలన్నది తన కల అన్నారు. ఈ ఏడాది దీనికి సంబంధించిన పనులను ప్రారంభించాలనుకుంటున్నాను. దీని రైటింగ్కు కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒకే సినిమాలో మొత్తం కథని చూపించలేం. అందుకే దీన్ని సిరీస్లుగా రూపొందించాలని నిర్ణయించుకున్నాను. భారీ స్థాయిలో ఈ ప్రాజెక్ట్ రానుంది. ఇండస్ట్రీలోని ఎంతో మంది దర్శకులు దీనికోసం పనిచేయనున్నారు. స్టోరీ రాసుకున్న తరువాత పాత్రలకు ఏ నటీనటులు సరిపోతారో చూసుకుని ఎంపిక చేస్తాం. నేను నటిస్తానా లేదా అనేది తరువాత ఆలోచిస్తాను అన్నారు. దాదాపు రూ. 1000 కోట్లతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అమీర్ Mahabharat కు టైం పట్టేలా కనిపిస్తోంది. స్క్రిప్ట్ వర్క్ కోసమే సంవత్సరాలు సమయం తీసుకోబోతున్నట్టుగా స్పష్టమవుతోంది. పురాణాలని తిరగేసి ఆ తరువాతే కథని సిద్ధం చేస్తారట. అయితే Aamir Khan Mahabharat యావత్ ఇండియన్స్ ని ఆకట్టుకునే స్థాయిలో ఉంటుందా అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తోంది. Rajamouli అయితే బాగుంటుందని, Bollywood వాళ్లకు పురాణాలని తెరకెక్కించడంలో అంత పట్టు ఉండదని ఇటీవల వచ్చిన ఆదిపురుష్ తో తేలిపోయిందని ఇన్సైడ్ టాక్. అంతేకాకుండా అంతా రీసెర్చ్ చేసి Aamir Khan Mahabharat ను మొదలు పెట్టే సమయానికి Rajamouli కూడా మొదలు పెట్టేస్తాడని, అప్పుడు రెండు మ‌హాభారత్ల మధ్య పోటీ అనివార్యం అని ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తోంది. అంతేకాకుండా ఇటీవల Rajamouli తండ్రి Vijendra Prasad ని Screenplay కోసం Aamir Khan కలిశారట.
తరువాత ఎందుకో అంతగా ఆసక్తిని చూపించలేదట. దాంతో తను కూడా ఆసక్తి చూపించలేదని తెలిపారు. అయితే Rajamouli కూడా Mahabharat చేయాలనే ఆలోచనలో ఉన్నందునే అమీర్ మరోసారి Vijendra Prasad ని కలవడానికి ఇష్టపడలేదని ఇన్సైడ్ టాక్. అమీర్ తను రూపొందించనున్న బ్యాక్కొటేషన్ Mahabharat బ్యాక్కొటేషన్లో తనే కృష్ణుడిగా నటించనున్నాడట. అయితే జక్కన్న Mahabharat లో మాత్రం అదే పాత్రని మహేష్ బాబుతో చేయించాలనుకుంటున్నారట.